Audio Jungle. Audio Jungle.
Hi hello welcome to our channel Sri Jhanu vlogs. ఈ వీడియో వచ్చేసి చాలా అంటే చాలా స్పెషల్ అనమాట. ఎందుకు అంత స్పెషల్ అంటున్నాను అనుకుంటున్నారా? మా ఊరు వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణ వేడుక. ఈ కళ్యాణాన్ని చూడడానికి చాలా మంది భక్తులు వస్తారు. ఈ కళ్యాణాన్ని చూడడానికి దూరం నుంచి కూడా భక్తులు వస్తారనమాట. దూరం నుంచి వచ్చిన భక్తులకి ఇక్కడ భోజన ఏర్పాట్లు చేస్తారు. ఈ కళ్యాణం చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఈ వీడియో కంటిన్యూషన్ చివరిలో ఉంటుంది. తప్పకుండా కళ్యాణాన్ని చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీలో ఎవరైనా వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోని తప్పకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉంది అన్నది కామెంట్ చేసేయండి. నా వీడియోస్ని ఇదే ఫస్ట్ టైం చూస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.